ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు అండి. ఆ బాబా గారి ఆశీర్వాదంతో మీ మంచి దీవెనలు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కామెంట్ ద్వారాగా మీ దీవెనలు మా అబ్బాయికి అందించండి. అదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకు కూడా షేర్ చేయండి. ఇంకా మీరు సాయి సందేశం వినాలనుకుంటే ముందుగా మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒక అంకె అనేది మీరు తాకండి ఫ్రెండ్స్. మీరు తాకిన అంకెకి బాబా గారు ఇస్తున్న సందేశం ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒకటో నంబర్ తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నీ ఆలోచన సరైన ఆలోచనే. అది సరైందా కాదా అని ఆలోచిస్తున్నావు కదా. ఈరోజు నేను చెప్తున్నాను, నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో ఆ ఆలోచన సరైనదే. నువ్వు దేనికి కూడా నువ్వు భయపడకు. నీ వెనుక నేనున్నాను కదా, నువ్వు ముందడుగు వెయ్యు, ధైర్యంగా నువ్వు ముందడుగు వెయ్యి, నేను చూసుకుంటాను బిడ్డ. నువ్వెప్పుడు ఒకటి అనుకుంటావు కదా, నేను చేస్తున్న పనులు న్యాయమైనది, ఎటువంటి స్వార్థం లేనిది కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది అన్న నమ్మకంతోనే ఉన్నావు కదా, ఇంకా అదే నమ్మకంతోనే వెళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ నమ్మకం అనేది కోల్పోకు బిడ్డ. ప్రతి బాధకి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. అలాగే నీ బాధకి కూడా ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. అది నీకు నేను ఈ రోజే చూపిస్తాను. నువ్వు ఏ పరిస్థితుల్లో కూడా నీకున్న ధైర్యం మాత్రం కోల్పోకు బిడ్డ. ఫ్రెండ్స్, ఇప్పుడు రెండో నంబర్ తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. జరగదు అని ఎందుకు అనుకుంటున్నావు బిడ్డ? తప్పకుండా జరుగుతుంది. ముందు నువ్వు భయపడటం, టెన్షన్ పడటం, బాధపడటం ముందు మానేసే. నువ్వు ఈ మూడు పక్కన పెట్టి ఖచ్చితంగా జరుగుతుంది, నేను ఎలాగైనా సరే సాధించి తీరుతాను, నాకు ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, నన్ను ఎంతమంది అపార్థం చేసుకున్నా సరే నేను చేసే దాంట్లో ఎటువంటి తప్పు లేనప్పుడు నేను ఎవరికీ కూడా భయపడాల్సిన పని ఏమాత్రం కూడా లేదు. నేను చేస్తున్నది కరెక్ట్ అయినదే కదా అని చెప్పి నువ్వు ఆలోచించి ముందడుగు వెయ్యు, తప్పకుండా విజయం నీదే. ఎవరో వచ్చి ఏదో చేస్తారు, వాళ్ళు వీళ్ళు వచ్చి మనకి సహాయం చేస్తారు అన్న ధీమాతో మాత్రం ఉండడం వల్ల ఎటువంటి పరిస్థితుల్లో అది నీకు మంచిది కాదు బిడ్డ. ఇంకొకరి మీద ఆధారపడటం కాదు. కష్టమైన, నష్టమైన, సుఖమైన ఏదైనా సరే ముందుగా పోరాడటం ముందు నువ్వే ప్రయత్నం చేయాలి. ఎదుటి వాళ్ళు వచ్చి నీకు సహాయం పడతారు, వారు సహాయం చేస్తారులే అన్న ధీమాతో మాత్రం ఉండడం వల్ల నీకు ఎటువంటి ఉపయోగం మాత్రం లేదు. ఏదైనా సరే నువ్వు సాధించాలి అనుకుంటే అది ముందుగా నీ అడుగు మాత్రమే నువ్వు వెయ్యాలి. వేరే వాళ్ళు వేస్తారు అని అనుకుంటే నువ్వు ఎప్పటికీ కూడా సాధించలేవు బిడ్డ. వాళ్ళని వీళ్ళని నమ్మి నువ్వు మోసపోయింది ఇప్పటిదాకా చాలు, ఇంకా మోసపోవద్దు బిడ్డ. మూడో నంబర్ తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, మూడు రోజుల్లోనే నువ్వు ఒక శుభవార్త అయితే వినబోతున్నావు. ఆ శుభవార్త విన్న తర్వాత నువ్వు నీకు వీలైనంత వరకు కూడా ఒక ఇద్దరికి కానీ, ముగ్గురికి కానీ, ఒక్కరికి కానీ నువ్వు వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టు. అప్పుడు నేను చాలా సంతోషిస్తాను తల్లి. కంగారు పడకు, నువ్వు ఆశించినట్టుగానే ఆ శుభవార్త నువ్వు వింటావు. నిన్ను కాదు అని చెప్పిన వాళ్ళే నిన్నే వెతుక్కుంటూ వస్తారు. నిన్ను అసహించుకుంటున్నారు అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు. వాళ్ళు నిన్ను తిడుతున్నారని చెప్పి నువ్వు బాధపడుతున్నావు. ఎవరైతే నిన్ను అసహించుకొని నిన్ను తిడుతున్నారో నువ్వే మంచి దానివని చెప్పి వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. ఈ సాయి నాన్నని నువ్వు మనస్ఫూర్తిగా నమ్మావుగా. నన్ను నమ్మిన నా భక్తులకి వెన్నడ కూడా నేను అన్యాయం చెయ్యను. గుర్తుపెట్టుకో బిడ్డ, నీకు నేను ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాను. ఏ క్షణం కూడా నువ్వు ధైర్యం కోల్పోకు. నాలుగు నంబర్ తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, నీకు ఈ మధ్యన కోపం అనేది ఎక్కువ అవుతుంది. తనకి తన శత్రువు ఎవరో తెలుసా? ముందుగా తన కోపమే తనకి శత్రువు. కొన్ని కొన్ని ఆటంకాలు వచ్చాయి, కొన్ని గొడవలకి కారణం నీ కోపమే కదా బిడ్డ. ఒక్కొక్క నిమిషం కోపం వచ్చేటప్పుడు కళ్ళు మూసుకొని సాయి అని చెప్పి నా నామస్వరం జపిస్తూ నన్ను ఆదాయించు. నువ్వు ఆ క్షణం చేశావంటే నీకున్న ఆ కోపం ఏదైతుందో దాన్ని నేను తొలగిస్తాను. లేదంటే ఆ కోపం వల్ల ఎన్నో గొడవలు, ఎన్నో దారులకి కారణమవుతుంది. అది నీ జీవితానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిది కాదు. ఇప్పుడుకున్న నీ కోపం వల్ల కొన్ని అనర్థాలు జరిగాయి, కొన్ని గొడవలు జరిగాయి, కొన్ని అబద్ధాలు కూడా రావడం జరిగింది. కొంతమంది దూరం అయిపోవడం కూడా జరిగింది కదా బిడ్డ. దాని కారణంగానే నువ్వు ఇప్పుడు కూడా ఇంకా బాధపడుతూనే ఉంటున్నావు. ఆ క్షణం నేను కోప్పడకుండా ఉండుంటే బాగుండేది అని అనుకునేవారు కదా. అదే ఇంకొకసారి జరగకుండా ఉండాలి అంటే ఆ కోపం ఎట్టి పరిస్థితుల్లో రానివ్వకు. నువ్వు ప్రశాంతంగా ఉండు, మిగతాది ఏం చెయ్యాలో నేను చూసుకుంటాను. నువ్వు ఎక్కువగా ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు.
నీకు నేనుండగా నీకు భయం ఎందుకో బిడ్డ, నేను చూసుకుంటా. నాపై భారం వెయ్యు, ప్రశాంతంగా ఉండి నీకున్న కోపం తగ్గించుకో. శ్రద్ధ సబూరితో, ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉండు. నీ జీవితంలో ఎటువంటి మార్పు తీసుకురాబోతున్నానో చూడు. ఇప్పటి వరకు నీ జీవితంలో లేని మార్పు, గొప్ప అదృష్టం అనేది నీ తలరాతలో నేను రాయబోతున్నాను బిడ్డ. అది నువ్వు త్వరలోనే చూస్తావు. దానికి నేను ఒకటి నిన్ను అడుగుతున్నాను, నీకున్న కోపం ఏదైతే ఉందో దాన్ని కాస్తంత శాంతంగా ఉండడం నువ్వు నేర్చుకుంటే ఏం చెయ్యాలో నేను చూసుకుంటాను. ఫ్రెండ్స్, విన్నారు కదండి, మీరు ఎంచుకున్న నంబర్కి ఆ సాయి అందించిన ఈ సందేశం మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.